హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. ఈ వీడియో అయితే దేనికోసం చేస్తున్నానో మీకైతే ఈ పాటికి అర్థమైపోయి ఉంటుంది ఫ్రెండ్స్, తమ్మునేలు చూసిన వాళ్ళకి. ఇదైతే ఎస్పెషల్గా ఇంట్లో చిన్నపిల్లలు ఉన్న వాళ్ళ కోసం అండి. 0 to 3 months, 0 to 6 months, లేదంటే ఆల్రెడీ ప్రెగ్నెంట్తో ఉన్న వాళ్ళకి ఫ్యూచర్లో అయినా ఈ వీడియో అయితే చాలా బాగా యూజ్ అవుతుంది ఫ్రెండ్స్. నేనైతే ఎస్పెషల్లీ చిన్నపిల్లల కోసం ఒక్కరికి ఈ వీడియో యూజ్ అయినా నాకైతే చాలా హ్యాపీ అని ఈ వీడియో అయితే చేయాలనుకున్నానండి. ఈ మినీ కిట్ అనేది మనం దగ్గరలో ఉంచుకోవడం వల్ల ప్రతి చిన్న విషయానికి పిల్లల్ని హాస్పిటల్స్కి తీసుకెళ్లకుండా ఇంట్లోనే కొంతవరకు అయితే జాగ్రత్తగా చూసుకోవచ్చండి. ప్రతిసారి బయటికి వెళ్ళడానికి వీలు ఉండకపోయినప్పుడు కూడా మనకైతే చాలా హెల్ప్ అవుతుందండి. ఇందులో నేను ఈ డ్రాప్స్ ఎప్పుడెప్పుడు వాడతాను, ఎలా వాడతానైతే మీకోసం ఒకసారి చెప్పాలనిపించిందండి, అందుకే ఈ వీడియో. ఇది నియోపెప్టైన్ అండి. ఇది డైజెషన్ కోసం. పిల్లలకి ఏంటంటే పుట్టిన పిల్లలు పాలు అరిగించుకునే శక్తి ఉండదండి. వాళ్ళకి డైజెషన్ సిస్టంతో పాటు మిగతా బాడీ సిస్టమ్స్ అన్నీ అప్పుడే డెవలప్ అవుతూ ఉండడం వల్ల వాళ్ళకి అన్నీ ప్రాపర్గా ఉండదండి. సో దానికోసం మనం ఇలా బయట సైడ్ నుంచి సప్లిమెంట్స్ అనేవి ఇవ్వాలండి. ఇదైతే డైజెషన్ కోసం. పాలు పిల్లలు ఏంటంటే ఆ బాడీకి అడ్జస్ట్ అయ్యేంత వరకు ఎక్కువగా వామిటింగ్ చేస్తూ ఉంటారు. లేదంటే వాళ్ళు తాగేటప్పుడు గాలి మింగుతూ ఉండడం వల్ల ఆ గాలి బయటకు వచ్చే ప్రాసెస్లో కొంచెం నిక్కినట్టు మూలిగినట్టు అనడం వల్ల అప్పుడు కూడా పాలు అనేవి బయటికి వస్తుంటాయండి. దానికి కంగారు పడాల్సిన అవసరం లేదు. మనం డైలీ 2 డోస్గా 0.5 ml లాగా మార్నింగ్ ఈవినింగ్ పిల్లలకి ఇస్తూ ఉంటే వాళ్ళు మెల్లగా పాలు అనేవి అరిగించుకోవడం అనేది స్టార్ట్ చేస్తారండి. ఇది విటమిన్ D3 అండి. మనం పిల్లలు పుట్టినప్పటి నుంచి ఇది అయితే డాక్టర్స్ సజెస్ట్ చేస్తారు. మామూలుగా కామెర్లు అయినప్పుడు అయితే ఇస్తారండి. తర్వాత కొంతమంది వాడడం అనేది స్కిప్ చేసేస్తారు. బట్ ఇది మనం అలా చేయకుండా 0 to 6 months లేదంటే 8 months వరకు ఖచ్చితంగా కంటిన్యూ చేయడం వల్ల అయితే చాలా మంచిదండి. పిల్లలకి బోన్స్ అనేవి ప్రాపర్గా డెవలప్ అవుతాయి. పిల్లలు 3 months నుంచే మనం నిల్చోబెడితే నిలబడడానికి ట్రై చేస్తూ ఉంటారు. మెడలు త్వరగా నిలబెడతారు. పిల్లలు పళ్ళు చక్కగా పుచ్చు పళ్ళు రాకుండా పళ్ళు మంచిగా వస్తాయండి వాళ్ళకి. మనం ఇంకా దీన్ని ఒకవేళ అవసరం అనుకుంటే ఎక్కువ రోజులు కూడా కంటిన్యూ చేయాలంటే డాక్టర్స్ని కన్సల్ట్ అయినప్పుడు వాళ్ళైతే మనకి ఇంకా చక్కగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తారండి. ఇదైతే తప్పకుండా వాడాల్సిందండి. 0 to 6 months అయినా ఖచ్చితంగా వాడండి. ఇది వచ్చేసి A to Z అండి. ఇది డి విటమిన్తో పాటే ఇస్తూ ఉండాలండి పిల్లలకి. కొంచెం హెల్తీగా ఉన్న పిల్లలకైతే డాక్టర్స్ మ్యాక్సిమం అవసరం లేదనే చెప్తారండి. కానీ మనమైతే ఇది వాడొచ్చండి.
దానివల్ల ఏం ప్రాబ్లం ఉండదు. పిల్లలకైతే ఇంకా మల్టీవిటమిన్స్, మినరల్స్ అయితే చక్కగా బాడీకి అంది బేబీస్ చబ్బీగా హెల్తీగా అయితే డెవలప్ అవుతారండి. వాళ్ళ ఇమ్యూన్ సిస్టమ్ కూడా చక్కగా డెవలప్ అవుతుంది. దానివల్ల పిల్లలు ఏంటంటే ఫర్దర్గా వచ్చే చిన్న చిన్న కోల్డ్, కాఫ్ లాంటి ఇష్యూస్ని వాళ్ళు సొంతంగా తగ్గించుకోవడానికి కొంచెం తట్టుకునే శక్తి కూడా వాళ్ళకైతే పెరుగుతుందండి. ఇది కూడా నేను డైలీ 1 డోస్ 0.5 ml అయితే ఇస్తానండి. ఇక్కడ ఇది వచ్చేసి కోలికైడ్. ఇది పిల్లలు ఎప్పుడైతే ఎక్కువగా గుక్కబట్టినట్టు ఏడవడం, లేదంటే ఒళ్ళు ఇరుస్తున్నట్టుగా ఉండడం, ఇబ్బంది పడుతూ ఉంటారండి. మూలిగినట్టు ముక్కుతున్నట్టు చేస్తుంటారు. లేదంటే ఒక్కొక్కసారి గ్యాస్ రిలీజ్ చేస్తారు, అప్పుడు కూడా ఏడుస్తూ ఉంటారు. అలాంటప్పుడు ఏంటంటే వాళ్ళకు పొట్టలో ఇబ్బందిగా ఉన్నట్టు, లేదంటే స్టమక్ పెయిన్ వస్తున్నట్టు అర్థం అండి. అలాంటప్పుడు మనం పిల్లలకి ఇదైతే 0.5 ml కానీ, లేదంటే బిలో 3 మంత్స్ బేబీస్కి అయితే 4 డ్రాప్స్ అలా ఇస్తూ ఉంటే వాళ్ళకైతే గ్యాస్ రిలీజ్ అవ్వడం కానీ, లేదంటే ఆ పొట్టలో ఉన్న ఇబ్బంది అంతా తగ్గిపోయి పిల్లలైతే హ్యాపీగా నిద్రపోతారండి. ఇది మనం ఎప్పుడు అవసరమైనా ఇవ్వచ్చండి. డైలీ 2 టైమ్స్ ఇవ్వాల్సి వచ్చినా ఇవ్వచ్చండి. దానివల్ల అయితే ఎటువంటి ప్రాబ్లం ఉండదు, అడిక్షన్ కూడా ఏమి ఉండదండి, హ్యాపీగా ఇవ్వచ్చు. ఇక్కడ వచ్చేసి ఇది మ్యాక్స్ట్రా అండి. ఇది ఆల్మోస్ట్ అంత అవసరం పడకపోవచ్చు, కానీ హెవీ కోల్డ్ అయినప్పుడు పిల్లలు అసలు ఫీడింగ్ కూడా తీసుకోలేరు అనేలాంటి సిచ్యువేషన్లో మాత్రం ఇది వాడాల్సి వస్తుందండి. నేనైతే వాడాను. 0 to 3 months వరకు అంటే నేనైతే 0.3 ml ఇచ్చానండి, డైలీ 1 డోసు. నాకైతే చాలా బాగా యూజ్ అయింది. నా బేబీ మిల్క్ కూడా తీసుకోలేకుంటే ఇబ్బంది పడ్డప్పుడు మనమైతే బలవంతంగా ఇవ్వడానికైతే ట్రై చేయొద్దండి. పాలు మనం వేరే బౌల్లోకి కానీ ఇలా ఎక్స్ట్రాక్ట్ చేసుకొని అవి మనం పిల్లర్ సాయంతో కానీ బాటిల్ సాయంతో కొన్ని కొన్ని ఇస్తూ ఉంటే వాళ్ళకనేది శ్వాస ఆడుతుంది, ప్లస్ ఇబ్బంది లేకుండా ఉంటుంది. లేదంటే అసలు మిల్క్ తీసుకోవడమే పిల్లలు ఆపేస్తారు కానీ భయపడి పాలైతే తాగరండి. అలా ప్రెషర్ చేస్తూ ఇవ్వకండి. ఇక్కడ వచ్చేసి నార్మల్ కోల్డ్ ఉన్నప్పుడు మనకి ఇలాంటి స్ప్రేస్ కానీ నాసల్ డ్రాప్స్ కానీ ఇస్తూ ఉంటారండి. ఇవి కొంతవరకు హెల్ప్ చేస్తాయి, బట్ కంప్లీట్గా వెంటనే కోల్డ్ తగ్గడానికైతే ఇవి యూజ్ అవ్వవండి. స్లోగా తగ్గిస్తాయి. ఈలోపు బేబీస్ అనేవాళ్ళు ఎక్కువ కంగారు పడడం, ఏడుస్తూ ఉండడం, మిల్క్ తీసుకోకుండా ఉండడం ఇవన్నీ చేస్తూ ఉంటారు. కొంచెం జాగ్రత్తగా చూసి మెయింటైన్ చేయాలండి. ఇక్కడ వచ్చేసి విక్స్ వేపరబ్ అండి. 0 to 3 months babies కూడా మనం ఇది యూజ్ చేయొచ్చు. దీనివల్ల అయితే ఏం ప్రాబ్లం ఉండదు. బేబీస్కి డ్రాప్స్తో పాటు ఇది కూడా చెస్ట్ దగ్గర బ్యాక్ సైడ్ రబ్ చేస్తూ ఉండొచ్చు. కోల్డ్ అయినప్పుడే కాకుండా మిగతా ఎప్పుడైనా వెదర్ కూల్గా ఉన్నప్పుడు కానీ, లేదంటే హెడ్ బాత్ చేయించినప్పుడు పిల్లలు కొంచెం గురుకు గురుకు అనే సౌండ్ చేస్తుంటారండి. అలాంటప్పుడు కూడా వాళ్ళకి చెస్ట్ దగ్గర బ్యాక్ సైడ్ స్నానం చేయించిన తర్వాత రబ్ చేస్తే వాళ్ళు వెంటనే దాని నుంచి రిలీఫ్ వస్తుందండి. ఆ సౌండ్ గురక అనేది తగ్గిపోతుంది పిల్లలకి.
ఇక్కడ వచ్చేసి హెవీ కోల్డ్ అయిందని చెప్పాను కదండి, అప్పుడు అసలు బ్లాక్ అయిపోయింది కంప్లీట్గా. నాకు ఇదేమన్నా యూజ్ అవుతుందని తీసుకొచ్చాము, బట్ కాకపోతే ఇది ఒకసారి యూజ్ చేశానండి. ఈ టిప్ అనేది లా ఉండడం వల్ల అసలు బేబీ నోస్లోకి వెళ్ళకుండా నాకైతే పెద్దగా యూజ్ అనిపించలేదండి. ఒకవేళ ఇలాంటివి ఏమన్నా వాడాల్సి వస్తే దీనికంటే సన్నగా ఉన్న యాస్పిరేటర్స్ ఉంటాయండి, అలాంటిదైతే మీరు వాడొచ్చండి. ఇక్కడ వచ్చేసి వామ్ పొడి అండి. ఇది బేబీకి మమ్మీకి ఇద్దరికి చక్కగా యూజ్ అవుతుందండి. ఇదైతే నేను డైరెక్ట్ వాము తినకుండా నేనైతే ఇలా యూజ్ చేస్తానండి. వామ్ని దోరగా లైట్గా వేయించి దాన్ని పౌడర్ చేసి పెట్టుకుంటాను. మార్నింగ్ ఈవినింగ్ 2 సార్లు అయితే వేడన్నంలో ఒక ముద్దలో కలిపైనా కానీ లేదంటే డైరెక్ట్ వాటర్తో కానీ తీసుకుంటే మనకి పెద్దవాళ్ళకి గ్యాస్ట్రిక్ ప్రాబ్లం లేకుండా డైజెషన్ ఫ్రీగా ఉందనుకోండి, బేబీస్కి స్టమక్ పెయిన్ వచ్చే ఛాన్స్ అనేది తక్కువగా ఉంటుంది. వాళ్ళకు కూడా గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అనేది అంత ఎక్కువ సార్లు అయితే రాదండి. ఇది మనం బేబీస్కి కూడా ఇవ్వచ్చు. నేనైతే 1 మంత్ నుంచే ఇవ్వడం అయితే స్టార్ట్ చేశానండి. దీనివల్ల బేబీస్కి న్యాచురల్గా డైజెషన్ అనేది ఇంప్రూవ్ అవుతుంది, పాలు అనేవి చక్కగా అరుగుతాయండి. ఎక్కువ సార్లు వామిటింగ్ చేసే ఛాన్స్ తగ్గుతుంది. మోషన్ కాన్స్టిపేషన్ వచ్చిన పిల్లలకు కూడా మోషన్ ఫ్రీ అనేది ఉంటుందండి. దీన్ని పిల్లలకి ఇవ్వాల్సి వచ్చినప్పుడు మనం ఒక 2 పించెస్ అంతా సరిపోతుందండి ఒకసారికి. డైలీ 2 టైమ్స్ కూడా ఇవ్వచ్చు. ఆల్రెడీ సిరప్స్ వేస్తున్న వాళ్ళైతే డైలీ 1 టైం అయితే సరిపోతుందండి. మోషన్ అంతగా కాన్స్టిపేషన్ లేని పిల్లలు, డైలీ వెళ్ళే పిల్లలకు డైలీ 1 టైం అయితే సరిపోతుంది. ఇలాంటి పలాడీలోకి మనం మిల్క్ అనేవి తీసుకొని మదర్ మిల్క్ వైట్ క్లాత్లో ఈ పౌడర్ పెట్టి దాంట్లో మనం డిప్ చేస్తూ ఉండాలండి. డైరెక్ట్ పౌడర్ అయితే వేయకూడదు, వాళ్ళకి గొంతులో తట్టుకునే ఛాన్స్ ఉంటుంది. అది ఆ క్లాత్తో డిప్ చేయడం వల్ల అది రసం అయితే దాంట్లోకి వచ్చేస్తుందండి. అది సరిపోతుంది ఆ పవర్ పిల్లలకి. ఈ పిల్లల సాయంతో వాళ్ళకి నోట్లో డ్రాప్స్ లాగా వేస్తూ తాగించవచ్చండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ ఇంకొన్ని కావాలనుకుంటే నాకు కామెంట్ సెక్షన్లో చేయండి. Please subscribe to my channel. Thank you all.